హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు యూఎస్ఏలో చికెన్ అండ్ మటన్ షాప్ ఎలా ఉంటుందో చూపించబోతున్నాను. ఇదేందబ్బా ఈమె చికెన్ మటన్ షాప్ అంటే మన ఇండియాలో లేవా అనుకుంటారేమో, కాకపోతే యూఎస్ఏలో మాత్రం అలాంటి చికెన్ షాప్ మటన్ షాప్ అయితే మనకి అందుబాటులో దగ్గరలో అయితే ఉండవు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, షాప్కి ఏ షాప్కి వెళ్ళినా ఇట్లా ప్యాకెట్లలో మనకైతే ప్యాక్ చేసి ఇస్తారు. అది ఎక్స్పైరీ డేట్ కూడా ఉంటుంది, అది maybe one month two month అయి ఉంటుంది. నేను ఫస్ట్లో ఎప్పుడైతే వచ్చానో యూఎస్ఏకి, ఈ చికెన్ చూడగానే వామ్మో నేను ఇప్పుడు ఇది తినాలా అనుకుంటుండే. సో అందుకోసమే ఫ్రెండ్స్ అని ఫ్రెండ్స్ చెప్పారు ఇక్కడ దగ్గరలో మనకి ఫ్రెష్ చికెన్ దొరుకుద్ది అనేసి. సో దానికోసం మేము వన్ అవర్ జర్నీ చేసాము. ఇది మన చికెన్ కోసం. మన ఇండియాలో అయితే ప్రతి గల్లీకి ఒక చికెన్ షాప్ అయితే ఉంటుంది కదా, ఇక్కడ అలా కాదు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా అవర్స్ జర్నీ చేసి కూడా ఇక్కడ ఫ్రెష్ చికెన్ మటన్ కోసం అయితే వస్తున్నారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనమైతే లార్జ్ అమౌంట్లో అయితే తీసుకోవాల్సి ఉంటుంది చికెన్ ఆర్ మటన్. ఎన్ని కోళ్ళు కావాలి అనేసి హాఫ్ కేజీ, పావు కేజీ, వన్ కేజీ అలా అయితే మనకి ఇవ్వరు. సో ఫుల్ తీసుకోవాలి మనం. సో ఇక్కడ మేమైతే త్రీ ఫుల్ చికెన్ అయితే తీసుకున్నాము. చూస్తున్నారు కదా, ఇక్కడ వాళ్ళు కట్ చేయడం అలాంటిది ఏమి ఉండదు, డైరెక్ట్ మిషన్తో అయితే ఇలా కట్ చేసి ప్యాక్ చేసి అయితే ఇస్తున్నారు. మేము యూఎస్ఏకి వచ్చిన వన్ ఇయర్ తర్వాత నాకైతే ఫ్రెష్ చికెన్ తినే అవకాశం అయితే దొరికింది. ఇది యూఎస్ఏలో అయితే మైనస్ పాయింట్ అనుకోవచ్చు, మనకి దగ్గరలో ఉన్న షాప్స్లో అయితే మనకి ఫ్రెష్ నాన్ వెజ్ అయితే దొరకదు.